adilabad rims లో మెడికల్ ఆందోళన కొనసాగుతుంది. రెండో రోజు విధులు బహిష్కరించిన జూడాలు నిరసన కొనసాగిస్తున్నారు. డైరెక్టర్ జైసింగ్ పై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నారు. జైసింగ్ ను ప్రశ్నించినందుకే తమపై దాడి జరిగిందని జూడాలు అంటున్నారు. దాడి చేసిన ఘటనలో ఫిర్యాదు మేరకు ముగ్గురి ట్రెస్పాస్, అటెంప్ట్ మర్డర్ కేసులు నమోదు చేశారు. అసిస్టెంట్ ప్రొఫెసర్ డాక్టర్ క్రాంతిని సస్పెండ్ చేశారు. ఆయనను విధుల నుంచి తప్పించినట్లు ఉత్తర్వులు జారీ చేశారు డైరెక్టర్. జూడాల నిరసన నేపథ్యంలో rims వద్ద భారీగా పోలీస్ బందోబస్తు ఏర్పాటు చేశారు. ఎస్ బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. adilabad rims లో మెడికల్ ఆందోళన కొనసాగుతుంది. రెండో రోజు విధులు బహిష్కరించిన జూడాలు నిరసన కొనసాగిస్తున్నారు. రైట్, ఇదే అంశంపై మరింత సమాచారం మా ప్రతినిధి శ్రీనివాస్ అందిస్తారు. శ్రీనివాస్,
సోని, adilabad rims వైద్య కళాశాల వద్ద అయితే ఇంకా ఉద్రిక్త పరిస్థితులు కొనసాగుతున్నాయి. ఇప్పటికే బుధవారం రోజు జరిగినటువంటి అసిస్టెంట్ ప్రొఫెసర్ వర్గం విద్యార్థుల మధ్య జరిగినటువంటి ఘర్షణకు సంబంధించి పలువురికి గాయాలైనటువంటి నేపథ్యంలో ఇప్పటికే డైరెక్టర్ తో సహా అందులో ప్రవేశించినటువంటి అసిస్టెంట్ అసిస్టెంట్ ప్రొఫెసర్ క్రాంతితో పాటు ఈ మరో ఇద్దరిపై వారిపై శివ, అదేవిధంగా వసీంపై కూడా ఇప్పటికే కేసులు నమోదు చేశారు. మొత్తంగా ఐదు కేసులు అయితే నమోదు చేసినప్పటికీ కూడా విద్యార్థులు అయితే ఆందోళన విరమించడం లేదు. అయితే ఎవరైతే ఈ గొడవ కారణమయ్యారో ఈ గొడవ కారణమైనటువంటి డైరెక్టర్ జయసింగ్ పై కూడా చర్యలు తీసుకోవాలని చెప్పేసి విద్యార్థులు అయితే ఇంకా ఆందోళన కొనసాగిస్తూనే ఉన్నారు. అయితే ఈ ఆందోళనలో భాగంగా ఇప్పటికే శివ, వసీం, శ్రీకాంత్, వెంకటేష్, సాయి కృష్ణలతో వీళ్ళంతా వీరందరిపై కూడా పోలీసులు కేసు నమోదు చేసినట్లు కూడా చెప్తున్నారు. అయినప్పటికీ అటు ఇటు విద్యార్థుల డిమాండ్ మేరకు డైరెక్టర్ సింగ్ పై కూడా కేసు నమోదు చేసినట్లుగా కూడా పోలీసులు చెప్పినప్పటికీ కూడా విద్యార్థులు ససేమిరా వెనక్కి తగ్గడం లేదు. డైరెక్టర్ పై కఠిన చర్యలు తీసుకోవాలి, డైరెక్టర్ ను విధుల నుంచి తప్పిస్తేనే తమ తమకు న్యాయం జరిగినట్టు అని చెప్పేసి విద్యార్థులు అయితే ఆందోళన కొనసాగిస్తున్నారు. ఇప్పటికే నిన్న విద్యార్థులు తరగతులు బహిష్కరించారు. ఈ రోజు కూడా ఉదయం నుంచి విద్యార్థులు తరగతులు బహిష్కరించి ఆందోళన అయితే చేస్తున్నారు. డైరెక్టర్ పై చర్య ఏదైతే గొడవ కారణమయ్యారో గొడవ గొడవ కారణమైనటువంటి జయసింగ్ పై చర్యలు తీసుకుంటేనే తమ ఆందోళన విరమిస్తామని చెప్పేసి కరాఖండిగా చెప్తున్నటువంటి విషయం. దీనికి సంబంధించి ఇటు నిజామాబాదు మెడికల్ కాలేజీకి సంబంధించినటువంటి ప్రొఫెసర్లు శివప్రసాద్, జీవీ రావుతో కమిటీని కూడా నియమించారు. దీనికి సంబంధించి వైద్య విద్య డైరెక్టర్ రమేష్ శెట్టి కూడా దీనిపై విచారణ కొనసాగిస్తున్నారు. ఈ విచారణ నేపథ్యంలో విద్యార్థులకు నచ్చజెప్పే ప్రయత్నం చేసినప్పటికీ విద్యార్థులు అయితే ససేమిరా ఒప్పుకోవడం లేదు, ఇంకా ఆందోళన కొనసాగిస్తున్నారు. డైరెక్టర్ పై చర్యలు తీసుకుంటేనే తమ విధులు తమ విధులు నిర్వహిస్తాము, విధులకు హాజరవుతామని అయితే చెప్తున్నారు. దీంతో ఇంకా rims మెడికల్ కాలేజ్ వద్ద అయితే ఆందోళన కొనసాగుతున్నటువంటి పరిస్థితి ఉన్నటువంటి నేపథ్యంలో అక్కడ పోలీసులు అయితే భారీగా బందోబస్తు ఏర్పాటు చేశారు. ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ఎప్పటికప్పుడు పరిస్థితిని అయితే సమీక్షిస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. అయితే దీనికి సంబంధించి జిల్లా కలెక్టర్ కూడా దీనిపై ప్రత్యేకమైనటువంటి దృష్టి సారించి ఎప్పటికప్పుడు తాజా పరిస్థితులను అప్డేట్ చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. దీన్ని దీనికి సంబంధించి చర్యలు కూడా తీసుకుంటూ ఉన్నాము తీసుకుంటామని చెప్పే చెప్పినప్పటికీ కూడా జూడాలు అయితే వెనక్కి తగ్గడం లేదు. సోని
శ్రీనివాస్, మరి దాడికి గల కారణాలు ఏంటి, ఎవరు చేశారని తెలిసిందా?
సోని అయితే బుధవారం అర్ధరాత్రి ఈ ఒక డైరెక్టరు ఏదైతే ప్రశ్నించారు, ఒక అదే కళాశాలలో చదువుతున్నటువంటి ఒక విద్యార్థి బైక్ పై వెళ్తూ ర్యాష్ డ్రైవింగ్ చేశాడని చెప్పేసి డైరెక్టర్ జయసింగ్ అతన్ని పిలిపించి క్యాబిన్ పిలిపించి మందలించారు. అయినప్పటికీ ఆ డైరెక్టర్ అడిగినటువంటి క్వశ్చన్స్ కి విద్యార్థి సమాధానం చెప్పకపోవడంతో తాను బైక్ పైన వెళ్ళలేదని సదరు విద్యార్థి సమాధానం చెప్పడంతో సీసీ ఫుటేజ్ పరిశీలించారు. ఆ పరిశీలించినటువంటి నేపథ్యంలో ఆ విద్యార్థి వేగంగా వెళ్ళినట్టు తేలడంతో అతన్ని ఆ డైరెక్టర్ అయితే తీవ్రంగా మందలించాడు. ఈ మందలించడంతో అప్పుడు ఆ విద్యార్థి డైరెక్టర్ కు డైరెక్టర్ ను ఆ తప్పిదాన్ని అంగీకరిస్తూనే అయితే ఈ ఇదంతా ఒక ఎత్తు అయితే తమ సమస్యలు ఎందుకు పరిష్కరించడం లేదని చెప్పేసి ఎందుకు దృష్టి పెట్టడం లేదని డైరెక్టర్ ను జయసింగ్ జయసింగ్ ను ఆ విద్యార్థి నిలదీశారు. ఈ క్రమంలో ఆయనకు విద్యార్థులకు మధ్య స్వల్ప వాగ్వాదం చోటు చేసుకుంది. ఈ వాగ్వాదం చిలికి చిలికి గాలి గాలివానలాగా మారి ఈ దాడులకు దాడి చేసింది. అయితే దీనికి సంబంధించి డైరెక్టర్ తో సదరు విద్యార్థి గొడవ పడ్డటువంటి నేపథ్యంలో డాక్టర్ అసిస్టెంట్ ప్రొఫెసర్ క్రాంతి ఎవరైతే ఉన్నారో ఈ అసిస్టెంట్ ప్రొఫెసర్ తో పాటు మరో నలుగురు కలిసి వచ్చి ఈ విద్యార్థులపై దాడికి పాల్పడడంతో మొత్తానికైతే ఈ ఈ వివాదం అయితే ఈ ఘర్షణ చిలికి చిలికి గాలివానలాగా మారి ముదిరిపోయినటువంటి పరిస్థితి. దీంతో ఈ ఎవరైతే దాడికి ప్రధానమైనటువంటి కారణం ఏంటంటే డైరెక్టర్ అనేది వారి ఆరోపణ.
Right,
సోని.
yes right thank you Srinivas.